వ్యవసాయంతో పాటు ఆక్వా రంగాన్ని ఏపీ ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటోంది. తీవ్ర నష్టాల్లో ఉన్న ఆక్వా రైతులకు అండగా అనేక సబ్సిడీలను అందిస్తోంది. ఇందుకోసం Aqua Culture డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసి ఆక్వా పరిశ్రమ అభివృద్ధి, నియంత్రణ పర్యవేక్షిస్తూ రైతులకు నష్టాలు రాకుండా చూస్తోంది. ఈ పరిశ్రమకు కీలకమైన సీడ్ అభివృద్ధి, ఫీడ్ సరఫరా, రవాణా, నాణ్యత తదితర అంశాలపైన రైతులకు అవగాహన కల్పిస్తూ రైతుల సమస్యలను తెలుసుకుంటూ ముందుకు తీసుకెళ్తోంది.
ఆక్వా రంగానికి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని విధాలా చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగానే ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసింది. మార్కెట్లో రొయ్య ధరలు తగ్గకుండా ఎప్పటికప్పుడు కమిటీలు వేసి రైతులకు అండగా నిలుస్తోంది. నాణ్యమైన ఫీడ్, సీడ్ సరసమైన ధరలకు రైతులకు అందుబాటులో ఉంచుతోంది. దీంతోపాటు ఆక్వాజోన్ పేరిట ఆక్వా సాగు చేస్తున్న రైతులకు విద్యుత్ ఛార్జీల్లోనూ రాయితీలు అందజేస్తోంది. ఆక్వాజోన్లో లేకపోతే యూనిట్ విద్యుత్కు ₹4.80, ఆక్వాజోన్లో ఉంటే ₹1.50 రాయితీ ఇస్తోంది. దీంతో రైతులు సంతోషంగా ఆక్వా సాగు చేస్తున్నారు.
2020లో ఆక్వా రైతులను దృష్టిలో పెట్టుకుని, ఆక్వా రైతులు పడుతున్నటువంటి కష్ట నష్టాలను దృష్టిలో పెట్టుకుని ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీ అనేది ఒక యాక్ట్ తీసుకొచ్చారు. ఆ యాక్ట్ ప్రకారం యొక్క ప్రొక్యూర్మెంట్ రేట్స్ కానీ, ఫీడ్ కానీ, సీడ్ కానీ జెన్యూనిటీగా రైతులకు ఇవ్వాలనే ఉద్దేశంతో పెడతాం జరిగింది. ఈ అప్సడా పెట్టిన తర్వాత రైతులకు ఎంత ఉపయోగకరంగా జరుగుతుందంటే, ఒక రేటు పెంచాలన్నా అప్సడా దృష్టికి తీసుకురావాలి. రెండో ఇష్యూ ఏంటంటే, ఇవాళ మనం రూపనాట్ సబ్సిడీ ఇచ్చాం. ఇచ్చి ఈఫీ సర్వే చేసిన తర్వాత ఆ ఈఫీ సర్వేలో అన్ఎలిజిబుల్ వచ్చారు. ఎలిజిబుల్ వచ్చిన తర్వాత 3-4 నెలలు సబ్సిడీ పొంది, ఇవాళ మీరు సబ్సిడీ పొందలేదు కాబట్టి ఆ బిల్లులు కట్టమని ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఇవాళ ఒత్తిడి చేశారు రైతులను కూడా. ఇది అప్సడా దృష్టికి రైతులు తీసుకొచ్చారు. నియర్లీ 23 కోట్లు రోల్ బ్యాక్ చేసాం. ఇది ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీ వల్ల రైతుకు కలిగినటువంటి లాభం. ఇవాళ అప్సడా పెట్టిన తర్వాత ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీ, అలాగే రైతు సంఘం నాయకులు, అలాగే ప్రాసెసింగ్ ప్లాంట్ వాళ్ళు, ఫీడ్ కంపెనీ వాళ్ళు, సీడ్ కంపెనీ వాళ్ళు, హ్యాచరీ వాళ్ళు, వీళ్ళందరినీ కూర్చోబెట్టి రాష్ట్రంలో 23 మీటింగ్స్ పెట్టాం. ఇవాళ రేట్ ఫిక్స్ చేస్తే 10 రోజుల వరకు అలాగే ఉండాలి. మీరు ఫీడ్ రేట్లు పెంచాలన్నా తగ్గించాలన్నా అప్సరా దృష్టికి తీసుకురావాలి. అలాగే మెడికల్ కంపెనీ వాళ్ళతో మీటింగ్లు పెట్టాం. మీరు ఏదైతే డీలర్స్కి ఏదైతే డిస్కౌంట్లు ఇస్తున్నారో ఆ డిస్కౌంట్లన్నీ కూడా రైతులకే చెందాలని వాళ్ళతో ఒప్పించి అప్సరాకి వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం తీసుకోవటం జరిగింది. అలాగే కోస్తా ఆక్వాకల్చర్ అథారిటీ రీజనల్ ఆఫీసు భీమవరంలో పెట్టాలని, అలాగే ఎంపేడా ఆఫీసు భీమవరంలో పెట్టాలని, సీబా ఆఫీసు, సీబా అంటే సైంటిస్టులు ఉంటారు, వీటి యొక్క ఏదైనా వైరస్లు అవి వచ్చినప్పుడు వాళ్ళు చెక్ చేసి వాళ్ళకి ఎలాంటి సూచనలు ఇవ్వాలి, సలహాలు ఇవ్వాలని, అది కూడా రీజనల్ ఆఫీస్ పెట్టాలని. ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ పడటం వల్ల ఆక్వా రైతులకి ఒక ధైర్యాన్ని చేకూర్చాడు. అలాగే ఇవాళ అలా ముందుకెళ్లే విధంగా 10 ఎకరాలు ఆక్వా జోన్లో పరిధిలో ఉండి కొత్త చెరువులు ఎవరైనా తవ్వుకున్నా కూడా దానికి కూడా సబ్సిడీ జీవో ఇంక్లూడ్ చేయండి, వాళ్ళకు కూడా మనం ప్రామిస్ చేసింది ఇవ్వండి అని కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఈ రక వైరస్లన్నీ రావటం అనేది అది అంతా కూడా మనం సెనిటీ ప్రకారం, అలాగే మనం వాడే ప్రోటీన్ల ప్రకారం, తర్వాత వాతావరణం రీత్యా ఇలాంటివి వస్తూ ఉంటాయి. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారాగా కేంద్ర ప్రభుత్వానికి సీబాక్ కానీ లేదా ఎంపాడాక్ కానీ ఆక్వాకల్చర్ అథారిటీ, కోస్టల్ ఆక్వాకల్చర్ అథారిటీకి కానీ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళను కూడా పిలిచి ఆక్వా రైతుల సమక్షంలోనే, ఆక్వా రైతు సంఘం నాయకుల సమక్షంలోనే ఈ చేయటం జరిగింది. ఆ వైరస్లన్నీ రావటానికి వైజాగ్లో ఆంధ్ర యూనివర్సిటీలో ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ పెడతాం జరిగింది. ఆ సెంటర్ ద్వారాగా ఎవరన్నా వెళ్ళి అక్కడ అనాలిసిస్ చేసుకుని చేయటం జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో 13 నుంచి 14 ఈ ఇంటిగ్రేటెడ్ ల్యాబ్స్ని శాంక్షన్ చేయటం జరిగింది. విశాఖపట్నం జిల్లా నక్కపల్లి మండలం బంగారుపేటలో ఇవాళ 36 కోట్లతో ఇవాళ మనం ఈ బిఎంసి బురుస్టాక్ది క్వారంటైన్ సెంటర్ పెడుతున్నాం. దానివల్ల మన రైతులు ఎవరు చెన్నైకి వెళ్ళాల్సిన అవసరంలా, మనం బురుస్టాక్ డైరెక్ట్గా ఇంపోర్ట్ చేసుకుని మన దగ్గరే చేసుకోవటం వల్ల రైతులకు చాలా లాభదాయకం. అలాగే రైతుకి సీడ్ రేట్లో కూడా నాణ్యతమైన సీడ్ వస్తుంది, సీడ్ రేట్ కూడా తగ్గుతుంది. ఇది చాలా విప్లవాత్మక నిర్ణయం. ఇది ఇన్సూరెన్స్ అనేది గత 15-20 ఏళ్ళ నుంచి కూడా దీని మీద వర్కౌట్ చేస్తున్నారు. వర్కౌట్ చేసినా కూడా దాన్ని సరైనటువంటి ఇంప్లిమెంట్ చేయటం విధంగా ముందుగా గత ప్రభుత్వాలు వెళ్ళా. ఈ ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీ పెట్టిన తర్వాత షీబా వారిని, కోస్టల్ ఆక్వాకల్చర్ అథారిటీ వాళ్ళని, నేషనల్ ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళని ఈ జనవరి 8వ తారీఖున స్ట్రిక్ట్గా మీటింగ్ పెడతాం జరిగింది. ఆక్వాకల్చర్ అథారిటీ పెట్టి మేము కేంద్ర ప్రభుత్వం రూపాల సారు, సెంట్రల్ మినిస్టర్ రూపాలాజీ గారికి కూడా తీసుకెళ్తే ఇమీడియట్లీగా స్పందించి ప్రతి డ్రైవ్లో కూడా 30-40 మందికి ఫ్రీగా మనం ఇన్సూరెన్స్ ఫెసిలిటీ ప్రీమియంలు ఇచ్చి, ఇదివరకు ఈ వైరస్ లోపాల ఈ రావటం వల్ల రైతులు నష్టపోయారు కదా, సీడ్ ప్రాబ్లం వల్ల, ఈ జాతి విపత్తుల వల్ల పోయారు కాబట్టి, నష్టపోయారు కాబట్టి 5 ఎకరాల లోపు ఎంతమంది రైతులున్నా కూడా 5 ఎకరాల లోపు వాళ్ళు కూడా ఈ సబ్సిడీ ఇచ్చే మన ఏదైతే ఈ ప్రీమియమ్స్ ఇన్సూరెన్స్ ఇచ్చేలాగా వర్కౌట్ చేయమన్నారు. ఈ డ్రైవ్లన్నీ కంప్లీట్ చేసిన తర్వాత రైతుల సూచనలు తీసుకుని రైతులకు ఏ విధంగా కావాలో ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మాట్లాడి అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం.